ఇంట్లో ఎంత చూడు, ఎంత చెయ్యి. వీడియో అందా, ఎట్లా తీస్తావో ఏమో.
ఎవరు తల్లి? అద్దంలా పాప ఉందా? ఎవరా పాప? బాగుందా చిట్టి పాప? హాయ్ చెప్పు చిట్టి పాప. ఏయ్, పిలకలు వీకొద్దు. పాప
ముందరికెళ్ళి తీస్తారా, వెనకాల తీస్తారా?
అద్దంలో కనబడుతుంది కదా చిట్టి పాప. హాయ్. కావాలని చూడండి, ఈ రాడ్ ఉంది కదా, ఈ రాడ్కి అటొకాలు ఇటొకాలు నేను వేస్తే తీసేసి రెండు కావాలని అందులోకి వేసుకుంది. అసలు చాలా తెలివితేటలు ఎక్కువైపోయినాయి. అందులోకి ఇప్పుడు జారుతుంది చూడండి ముందుకి. మనం ఏం చెప్తున్నామో కూడా బాగా అర్థమవుతుంది. అన్నీ అట్లనే చేస్తుంది తుంటరి లెక్కలు. ఆడపిల్ల మగపిల్ల అని తేడా ఉండదండి. తుంటరి లెక్కలు చేసే కాడ అందరూ ఒకటే.
అట్లా కాదు. ఆ పిల్ల తమ్ముడు వచ్చాడు, తమ్ముడు.
ఏయ్, ముందు మూతుకు గుద్దుకునేవు. ఎన్ని తుంటరి పనులు అసలు తట్టుకోలేకపోతున్నాం.
ఏయ్, వద్దు, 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 వద్దు.
అరే.
రెండు, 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 రెండు. ఇటే, ఇటే.
పడిపోతావు, పడిపోతావు. కూర్చో, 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 కూర్చో. అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.